భారత్ అలాగే ఆస్ట్రేలియా జట్ల మధ్య జరిగిన మొదటి టీ20 మ్యాచ్ అనేది పూర్తిగా జరగలేదు. కేవలం అంటే కేవలం 9 ఓవర్లు మాత్రమే జరిగినాయి. అయితే ఈ క్రమంలో భారత జట్టు మంచి దూకుడును చూపించింది. అయితే ఇక సూర్యకుమార్ యాదవ్, శుభ్మన్ గిల్ ఇద్దరు అదరగొట్టేశారు. 97 పరుగులు చేశారు. కానీ వర్షం కారణంగా ఈ మ్యాచ్ కాస్త రద్దయిపోయింది. 5 టీ20 మ్యాచ్ల సిరీస్ అనేది మొదటి టీ20 మ్యాచ్ అనేది వర్షార్పణం అయిపోయింది. దాంతో ఇరు జట్లకి చెరొక పాయింట్ వచ్చింది. ఆ విషయం మనకు తెలిసిందే. అయితే ఈ సిరీస్ ప్రారంభానికి ముందు ట్రావిస్ హెడ్ భారత్ పైన చాలా అంటే చాలా వ్యంగ్యంగా కామెంట్స్ చేశాడు. భారత్ పైన విరుచుకుపడటం, ముఖ్యంగా బ్యాట్తో దుమ్ము దులిపేయడం చాలా ఈజీ అని, భారీగా పరుగులు చేయడం అనేది భారత జట్టు పైన అతి సులువైన పనని, ఆ విషయంలో మేము అసలు భయపడాల్సిన అవసరమే లేదని, ముఖ్యంగా భారత్ లాంటి బౌలర్లు ఉంటే ఆస్ట్రేలియా బ్యాట్స్మెన్స్కి చాలా సులువుగా పరుగులు, బౌండరీలు, ఫోర్లు, సిక్స్లు బాదొచ్చు అంటూ చెప్పుకొచ్చాడు. అయితే ఈ క్రమంలో మన భారత జట్టు ఆటగాళ్లు కూడా అంటే సూర్యకుమార్ యాదవ్ కానీ, గిల్ కానీ అద్భుతంగా ఒక మెరుపు ఇన్నింగ్స్తో దుమ్మురేపారు. సూర్యకుమార్ యాదవ్ 24 బంతుల్లో 39 పరుగులు చేస్తే, శుభ్మన్ గిల్ అయితే 20 బంతుల్లోనే 37 పరుగులు చేశారు. వరుసగా బౌండరీలతో విరుచుకుపడ్డారు. ఇక మ్యాచ్ రద్దయిన తర్వాత సూర్యకుమార్ యాదవ్ బ్రాడ్కాస్టింగ్ మీడియాతో మాట్లాడుతూ ఏమన్నాడంటే, బ్యాట్తో వీరబాదుడు బాదడం అంటే మా ఆటగాళ్ళకి అంటే మా జట్టు ఆటగాళ్ళకి చాలా సులువైన పని. అయితే మేము వీరబాదుడు బాదటం అనేది లక్ష్యంగా పెట్టుకోం. జట్టు అవసరాలకి ఏది కావాలి, ఏది చేస్తే జట్టుకి ప్రయోజనకరంగా ఉంటుంది అనేదే మా ముఖ్యమైన లక్ష్యం. బౌలర్లకు కానీ, బ్యాట్స్మెన్స్కి కానీ, అలాగే జట్టు మొత్తం సమిష్టిగా రాణించినప్పటికీ కూడా వీరబాదుడు బాదడం అనేది మాకు వెన్నతో పెట్టిన విద్య. ఐపీఎల్లో మా జట్టు ఆటగాళ్ల సత్తా ఆల్రెడీ క్రికెట్ ప్రపంచానికి తెలిసిందే. కానీ మేము ఫోకస్ చేసేది జట్టుకు కావాల్సిన విషయాలు మాత్రమే అంటూ ట్రావిస్ హెడ్కు దిమ్మ తిరిగే షాక్ ఇచ్చాడు, సమాధానం చెప్పాడు. అంతేకాకుండా రాబోయే 4 టీ20 మ్యాచ్ల్లో ఖచ్చితంగా 4 కూడా మేమే గెలుస్తామని, క్లీన్ స్వీప్ జరగడం ఖాయమని చెప్పుకొచ్చాడు. అయితే మా బెంచ్ బలం కూడా చాలా పటిష్టంగా ఉందని, అసలు నిజం చెప్పాలంటే జట్టులో ఉన్న ప్రతి ఆటగాడు ఇరగదీసి ఆడటంతో సెలెక్టర్లకు అది కొరకరాని కొయ్యగా మారిందని చెప్పుకొచ్చాడు. అయితే ఇక ఈ క్రమంలో సూర్యకుమార్ యాదవ్ స్పీచ్ భారత అభిమానుల్ని ఉత్తేజపరిచింది. ట్రావిస్ హెడ్కు కరెక్ట్ సమాధానం చెప్పారు అంటూ పేర్కొన్నాడు.